ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు దశలవారీ ఆందోళనలో భాగంగా నంద్యాల మున్సిపల్ కార్యాలయం దగ్గర కార్మికులతో ధర్నా నిర్వహించి అనంతరం మున్సిపల్ అధికారి మురళీకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు కె ప్రసాద్, ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, మున్సిపల్ పారిశుద్ధ కాంట్రాక్టు కార్మిక సంఘం నాయకులు Ranjith, Pratap, Obulesu, Sivaramudu, Mastan, Maddaiah, permanent workers union నాయకులు కోటయ్య, వరదరాజు, బాలాజీ పాల్గొన్నారు.
అనంతరం ఏఐటీయూసీ నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ ఉద్యోగ కార్మికుల వేతనాల చెల్లింపు పనుల అప్పగింత, నిర్వహణ, సాంఘిక భద్రత మున్సిపల్ శాఖకు పూర్తి బాధ్యతలు ఉండాలని, ప్రైవేట్ కంపెనీ ఏజెన్సీలకు అప్పచెప్పవద్దన్నారు. మున్సిపల్ పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని కోరారు. పర్మనెంట్ కార్మికులకు గత మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లో ఎన్హాన్స్మెంట్ మరియు మూడు డిఏలు సత్వరం విడుదల చేయాలని తెలిపారు. నంద్యాల పట్టణంలో జనాభా ప్రాతిపదికన మున్సిపాలిటీలో కార్మికులను పెంచాలని కోరారు. ఏడాది కాలంలో పెండింగ్లో ఉన్న మరణించిన రిటైర్మెంట్ కార్మికుల స్థానాలలో వారి కుటుంబ సభ్యులకు పనులు కల్పించాలని డిమాండ్ చేశారు. పలు సమస్యలను పరిష్కరించాలని కోరారు. దశల వారీగా ఆందోళనను నిర్వహిస్తున్న పరిష్కారం కాకపోతే A P municipal workers union A I T U C రాష్ట్ర సమితి పిలుపు మేరకు మార్చి ఆరవ తేదీన చలో అసెంబ్లీకి పెద్ద ఎత్తున తరలిపోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నమ్మ, జయమ్మ, ఏస్తేరమ్మ, రానమ్మ, మస్తానమ్మతో పాటు నూట యాభై మంది కార్మికులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు నంద్యాల మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న ఆందోళన న్యాయమైనది, సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం అనే నినాదంతో ముందు వెళ్తున్నారు. దశల వారీగా ఆందోళన భాగంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ముందర నిరసన ప్రోగ్రాం ఏమిటంటే, వీరికి పనికి తగ్గట్టు వేతనాలు మరియు చనిపోయిన వారి కుటుంబ సభ్యులనే పనిలో పెట్టాలని, మరియు అదేవిధంగా ఈరోజు ఇంతకుముందు తాలూకాగా ఉన్న జనాభానే ఈరోజు మన కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. ఈరోజు జిల్లా అయింది, పెద్దగా అయిపోయింది, విశాలంగా అయిపోయింది, చుట్టుపక్కల గ్రామాలకు మున్సిపాలిటీలో కానీ కానీ ఇదే కార్మికులతో ఎట్టి చాకరీ చేస్తూ నిలువు దోపిడీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులను ఇవాళ దోపిడీని దోచుకుంటున్నారు అధికారులు ఈరోజు. మరి ఇలా కష్టానికి తగ్గట్టు ఫలితము ఏది? ఎన్ని గవర్నమెంట్లు మారినా, ఎంతమంది మంత్రులు మారినా వీరి జీవితాల తలరాతలు మాత్రం మారడం లేదు. ఎందుకంటే వీరు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఈరోజు పని చేస్తున్నారు తప్ప వీరు అడిగేవాటినక కార్మికులను అధికారులు బెదిరించి భయపడించి ఏదో ఒక రూపంలో వాళ్ళను అణిచివేయాలని ధోరణి తప్ప వేరే ఆలోచన అంటూ లేదు. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులకు రెగ్యులర్ చేయాలా, పనికి తగ్గట్టు వేతనాలు ఇవ్వాలా, లేకపోతే జరుగుతున్న అసెంబ్లీలో రేపు ఆరో తేదీ చలో విజయవాడ ప్రోగ్రాంను పిలుపునిచ్చాం. ఆ లోపల సమస్యలు పరిష్కారం అయినాయా సరే సరే, కాకపోతే మేము అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పేసి ఏఐటీసీగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపైన దశలవారీ ఆందోళనలో భాగంగా ఈరోజు నంద్యాల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం దగ్గర మున్సిపల్ పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికుల ఆధ్వర్యంలో నిరసన తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పారిశుద్ధ కార్మికుల పైన దృష్టి పెట్టడం జరిగింది. మరి మున్సిపాలిటీలను మొత్తాన్ని ఆప్కాసును తొలగించి మరి ప్రైవేట్ వారికి అప్పచెప్పడం జరుగుతుందని చెప్పి కేబినెట్ లో తీర్మానం కూడా చేయడం జరిగింది. మరి అసెంబ్లీలో ఆ బిల్లు పాస్ కాకుండా మరి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఆ ఆ ప్రతిపాదనను వ్యతిరేకించాలి. మరి ఎందుకంటే మున్సిపల్ కార్మికులు అనేక వ్యయభారాలు మోసుకుంటూ వాళ్ళ భవిష్యత్తును కూడా బలంగా పెట్టి ఈ పట్టణాలను కాపాడడం జరుగుతుంది. మరి అటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యల పైన మరి ఎమ్మెల్యేలు ఆ అసెంబ్లీలో ప్రతిపాదించాలి. అదేవిధంగా నంద్యాల పట్టణానికి సంబంధించి మరి గతంలో ఆ దాదాపు అంటే ఒక పదహైదు మంది పద్దెనిమిది మంది దాకా మున్సిపల్ కార్మికులు చనిపోవడం జరిగింది. వారి స్థానంలో వారి కుటుంబ సభ్యులను చేర్చాలని చెప్పి ఎన్నోసార్లు మున్సిపల్ కమిషనర్ల గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ప్రతిపాదన ఇంతవరకు మొదలు కావడం లేదు. మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మరి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అది కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మరి అదే విధంగా గత ముప్పై నలభై సంవత్సరాల నుండి కార్మికులు మరి పనిచేస్తున్నారు. వారిని సీనియారిటీ బట్టి పర్మనెంట్ చేయాలని చెప్పి ఏఐటీసీగా అనేక పోరాటాలు కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వారి ఆప్కాసు తొలగిస్తాము, ప్రైవేట్ వాళ్లకు ఒప్పచెప్తామని చెప్పడం ఇది సరైనది కాదు. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ప్రతిపాదన చేసి మరి పరిష్కరించకపోతే మరి మున్సి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికులు చలో అసెంబ్లీకి కూడా పిలుపునివ్వడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నారు.